ఫోటో కొట్ట ఒకటి కాదు పేపర్
కొట్టలేవే ఫోటో
ఫోటో కొట్టినా కానీ ఈ ఫోటో కొట్ట.
క్లారిటీ. Thank you.
అఖిల భారత హిందూ మహాసభ ఇది యావత్ ప్రపంచంలో భారతదేశ సంస్కృతి సనాతన ధర్మ స్థాపనకై మనకంటూ ఒక గుర్తింపు ఉన్న దేశం. ఈ స్థాపనకై ఎంతమందో యువకులు ముందుకొచ్చి ధర్మ స్థాపనకై వారి వారి కర్తవ్యాలు నిర్వహిస్తున్నారు. దానిలో భాగంగా ఈరోజు నేను సైతం ఈ ఆర్గనైజేషన్లో పనిచేయడానికి ముందుకుంటాను అని ముందుకొచ్చిన యాకయ్య గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, వారు సేవలు హిందూ
ఈరోజు ఆల్ ఇండియా హిందూ మహాసభ అధ్యక్షులు బత్తిని రాములు గౌడ్ గారి ఆధ్వర్యంలో తెలంగాణ స్టేట్ నుండి వరంగల్ జిల్లా ఉపాధ్యక్షునిగా పోస్ట్ ఇచ్చిన.
ధర్మాన్ని కాపాడాలని మా పైన బాధ్యతతో, మా మీద ఏదైతే నమ్మికతో మాకు హిందూ మహాసభ తెలంగాణ స్టేట్ ప్రెసిడెంట్ ఆర్గనైజేషన్గా మాకు అప్పచెప్పినందుకు వారికి నేను పెద్దలందరూ నాకు అప్పచెప్పిన వారికి ప్రత్యేక ధన్యవాదాలు. వారు నాకు అప్పచెప్పేటప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రానికి కమిటీ ఏర్పాటు చేసి హిందూ మహాసభను ప్రజల్లో తీసుకుపోవాలని అప్పచెప్పారు. చెప్పి కూడా వన్ ఇయర్ అవుతుంది. మరి మేము ప్రతి జిల్లాల వారీగా హిందూ మహాసభను విస్తరిద్దామనే దానిలో భాగంగా మా తెలంగాణ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్గా పసుపులేటి నరేంద్ర కృష్ణ గారి ఆధ్వర్యంలో మేము కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. ఇప్పటి వరకు మేము దాదాపు మహిళా అధ్యక్షురాలుగా కూడా మరి సునీత రామ్మోహన్ రెడ్డి గారిని కూడా నియమించడం జరిగింది. అదేవిధంగా ఈ మా యొక్క స్టేట్ కమిటీలో ఇప్పటి వరకు 10 మందిని పోస్ట్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే మీడియా మిత్రుడు మరి వరంగల్ వాస్తవుడు ఎర్ర యాకయ్య గారు కూడా, నేను కూడా హిందూ మహాసభలో యాక్టివ్గా పనిచేసి హిందూ మహాసభ అభివృద్ధికి నా వంతు కృషి చేస్తానని అనడంతో వారికి కూడా ఉపాధ్యక్షుడిగా నేడు పదవి ఈ పోస్ట్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే నేను ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి హిందూ సోదరులందరూ కూడా వేరే మతం వారికి వ్యతిరేకం కాదు, వేరే వారికి కూడా హిందూ మహాసభ మరి దాదాపు ఒక సంవత్సరం పైబడి మాకు బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. అందులో తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా నాకు బాధ్యతలు అప్పచెప్పాడు. దానిలో భాగంగా ఈ యొక్క హిందూ మహాసభ వర్కింగ్ ప్రెసిడెంట్గా మరి పసుపులేటి నరేంద్ర కృష్ణ గారిని నియమించడం జరిగింది. ఆ తర్వాత బాడీలో అందరినీ నియమించాలనే ఆలోచనతో బాడీని ఏర్పాటు చేస్తూ ఉన్నాం. మా మీడియా మిత్రుడు సోదరుడు మరి వరంగల్ జిల్లా వాస్తవ్యుడు మరి యాకయ్య గారు కూడా హిందూ మహాసభ అభివృద్ధికి నా వంతు కృషి చేస్తానని మాతో చెప్పి హిందూ మహాసభలో కార్యక్రమాల్లో నేను కూడా చురుగ్గా పాల్గొని నేను కూడా ఈ తెలంగాణ ప్రాంతంలో హిందూ మహాసభను అభివృద్ధికై నా వంతు పాత్ర నెరవే.
పనిచేయడానికి ముందుకొచ్చిన యాకయ్య గారికి ప్రత్యేకంగా అభినందిస్తూ వారికి ఉపాధ్యక్ష పదవిని వరంగల్ జిల్లా తరపు నుంచి ఇవ్వడం జరిగింది.
వీరు సనాతన ధర్మ స్థాపనకై అహర్నిశలు కృషి చేయాలని, ప్రతి దేవాలయాల్లో గోశాలలు నిర్వహించి గోపూజలు నిర్వహించి.
నమస్కారం, నా పేరు ఎర్ర యాకయ్య. నాకు ఈరోజు ఆల్ ఇండియా హిందూ మహాసభలో తెలంగాణ రాష్ట్రం నుండి అధ్యక్షులు బత్తిని రాములు గౌడ్ గారు నాకు ఉపాధ్యక్ష పోస్టు ఇచ్చినందుకు.